Welcome to our channel. ఈరోజు రివ్యూ చెప్పే మూవీ శివాజీ ప్రధాన పాత్రలో నటించిన దండోరా. ఇంక రివ్యూలోకి పోతే, తెలంగాణలోని తుళ్ళూరు గ్రామం నేపథ్యంలో సాగే సామాజిక చిత్రం ఇది. అగ్రకులానికి చెందిన శివాజీ ఊరి కట్టుబాట్లను, కుల వివక్షను బలంగా నమ్ముతాడు. అయితే తన కూతురు సుజాత మాణిక తక్కువ కులానికి చెందిన రవి రవికృష్ణ ప్రేమించుకోవడంతో కథ మలుపు తిరుగుతుంది. ఒక వ్యక్తి మరణం తర్వాత అతనికి దక్కాల్సిన గౌరవం కులం చుట్టూ తిరిగే రాజకీయాల నేపథ్యంలో ఈ సినిమా సాగుతుంది. దర్శకుడు మురళీకాంత్ దేవసోత్ కుల వివక్ష వంటి సున్నితమైన అంశాన్ని ఎమోషనల్ డ్రామాగా మలిచారు. సినిమా మొదటి భాగం పాత్రల పరిచయంతో కాస్త నెమ్మదిగా సాగినా, ఇంటర్వెల్ సీన్ సినిమా స్థాయిని పెంచుతుంది. సెకండ్ హాఫ్లో వచ్చే కోర్ట్ సీక్వెన్స్ మరియు క్లైమాక్స్ సినిమాకి ప్రధాన బలం. శివాజీ తన అద్భుతమైన నటనతో సినిమాను భుజాన వేసుకున్నారు. సర్పంచ్ పాత్రలో నవదీప్, నందు మరియు బిందుమాధవి తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. Plus points: Sivaji powerful performance, hard hitting emotions మరియు క్లైమాక్స్, మార్క్ కే రాబింగ్ నేపథ్య సంగీతం. మైనస్ పాయింట్స్: ఫస్ట్ హాఫ్లో నెమ్మదించిన కథనం, కొన్ని సన్నివేశాల్లో సాగతీత. మొత్తంగా దండోరా ఒక నిజాయితీగల సామాజిక ప్రయత్నం. సమాజంలోని కుల వివక్షపై కనువిప్పు కలిగించే ఈ రూటెడ్ డ్రామాను ఖచ్చితంగా చూడవచ్చు.